ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 6వ రోజు పాసురం గురించి అయితే విందాం. 6వ రోజు శ్రిత ప్రజ్ఞుల దశ అనమాట. ధనుర్మాస వ్రతంలో చేయవలసింది, పొందవలసింది, దానికి తగు యోగ్యత మొదలైన వాటిని గురించి మొదటి 5 పాసల్లోనూ వివరించింది గోదాదేవి తల్లి. అందరినీ ఉత్సాహంగా వ్రతంలో పాల్గొనింపచేసింది ఈ మొదటి 5 పాసురాల్లోనూ. ధనుర్మాస వ్రతానికి మొదటి దశగా అభిముఖ్య దశగా చెప్తారు. ఇక 6 నుంచి 15 వరకు రెండవ దశగా అనగా ఆశ్రయణ దశగా వర్ణిస్తారు. భగవంతుని సంశ్లేషము సాక్షాత్కారము కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందడానికి ఆచార్య కృప కావాలి. ఆచార్య కృప కావాలంటే వారిని సమాశ్రయించాలి. భగవద్ అనుభవాలైన సదాచార్య సమాశ్రయణమే భగవద్ధ్యానాన్ని ప్రసాదిస్తుంది. కావున ఈ 10 పాసురాల్లో గోదా తల్లి భగవద్ అనుభవాన్ని పొందిన 10 మంది గోపికలను మాతో కలిసి రండి, మీ అనుభవాన్ని మాకు పంచండి, ఆ అనుభవ ఆనందాన్ని మీరొక్కరే అనుభవించరాదని అందరికీ పంచాలని గోపికా రూపులు సదాచారులైన ఆడవార్లు రూపాలను మేల్కొల్పుతుంది మన గోదావరి ఆండాళ్. ఈ వ్రతంలో అనుభవం లేని ఒక గోపికను లేపుతుంది ఈ పాశురంలో అన్నమాట. ఇప్పుడు మనము తిరుప్పావైలో 6వ పాసురము తాత్పర్యము, తర్వాత దాని భావము, అవతారిక, అమ్మవారు గోదాదేవి అమ్మవారు ఏ విధంగా ఈ 10 గోపికలు పొద్దున్నే లేపి తెల్లవారుజాము లేపి ఏ విధంగా పాసురం పాడి మనకి వినిపించి ఉన్నారు అనేటువంటి ప్రయోజనాలని విషయాలని కూడా ఇప్పుడు మనమైతే విందాం. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ముందుగా మనము పాసురం అయితే విందాం. పుళ్ళుం సిలుంబినకాన్ పుள்ளரையின் கோயிலில் வெள்ளை விழி செங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகளம் கலக்களியக்காலோச்சி வெள்ளத்தரவில் துயில் அமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து అమరేంద్ర పేరరవం ఉళ్ళం పుగుందు కుళిర్నేందోరెంబావాయ్. ఈ పాసురానికి భావం విందాం. భగవద్ భావము కొత్త దగుటచే ఈ వ్రతము యొక్క వైభవము తెలియక తానొక్కతే తన భవనములో పరుండి వెలికి రాకయున్న ఒక ముగ్ధను లేపుచూ ఉన్నారు. ఆహారమును ఆర్జించుకొనుటకై లేచి పక్షులు కలకలరాడుచు పోవచ్చు ఉన్నది. ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖము సమమైంది. సేవకులు రెండని పెద్ద ధ్వని చేయుచుంది. ఆ ధ్వని వినుట లేదా ఓ పిల్ల లెమ్ము, మేము ఎవరు లేపగా లేచితిమి అన్న సందేహము కలుగవచ్చును. పోతన స్తనము నందుండు విషము నారగించిన వాడును అసురావేశము కలిగి చంపను ఉద్యమించిన కృత్రిమ శకటమును కీలుడనట్లు పాలకై ఏడ్చి కాలు చాచి పొడి పొడి అగునట్లు చేసిన వాడును క్షీరసాగరమున చల్లని మెత్తని సుకుమారుడైన శేషశయ్యపై లోక రక్షణ చింతలో యోగ నిద్ర అమరియున్న జగత్కారణభూతుడగు ఆ సర్వేశ్వని తమ హృదయముల పదిలపరుచుకొని మెల్లగా లేచుచున్న మనులను యోగులను హరిహరి అనును చున్నప్పుడు వెడిలిన పెద్ద ధ్వని ఆ హృదయములో చొచ్చి చల్లబరిచి మమ్ములను మేల్కొలవలసింది, నీవు కూడా లేచిరమ్ము అని దీని భావం అన్నమాట. ఇక్కడ అవతారిలో చెప్తూ ఉన్నారు, ఈ వ్రతమున ప్రధానంగా పొందవలసిన ఫలము భగవత్ సమాగమము. భగవత్ సమాగమం అనేది ఫలమును సాధించుటకు సాధనము కూడా ఆ సర్వేశ్వరుడే. ఈ వ్రతం ఆచరించుటకు భగవత్ సమాగము పొందవలెనన్న కోరిక కలవారు అందరూ అర్హులేనని మొదటి రోజున అందరికీ తెలియజేసిరి. సర్వేశ్వరుడే ఉపాయము ఫలము అని నమ్మి భగవత్ ప్రాప్తిని కాంక్షించు వారైనను ఇంద్రియములు వ్యాపారరహితముగా ఉండవు కనుక కాలక్షేపమునకు పరిపూర్ణమనుగు అనురాగంతో ఈ వ్రత సమయమున చేయదగిన కృత్యములు ఇట్టివి అని వివరించుట జరిగింది. ఈ వ్రతమునకు 10 రోజుల ముందుగా 10 మంది గోపికలను మేల్కొలిపి వారితో కలిసి వ్రతమునకు సాగుదురు. ఆరో రోజు స్థిత ప్రజ్ఞల దశ అని మనం చెప్పుకున్నాం కదా. ఈ రోజు నుండి మన ఆండాళ్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోప బాలికలను లేపడం ప్రారంభిస్తుంది. మనకో సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంటుంటే మరికొందరికి ఎలా నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు.
ఇక్కడ ఒక రహస్యం ఉంది. అదేంటంటే భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తు మందు లాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కోలా పనిచేసి కొందరికి నిద్రమత్తులో ఉంచేటట్లు చేసేయే తప్ప వారికి కృష్ణ ప్రేమ తక్కువని కాదు అని గ్రహించాలి. పైగా వారు సాత్విక నిద్రలో ఉన్నారు. మన నిద్ర లాంటిది తామసిక నిద్ర కాదు అని గుర్తించాలి. శ్రీకృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో భగవద్గీతలో స్థితప్రజ్ఞల గురించి చెప్పాడు. వారు ఎలా ఉంటారంటే అందరూ మేల్కొనే వద్ద వాళ్ళు పడుకుని ఉంటారు, కొందరు పడుకునే వద్ద వాళ్ళు మెలకువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాల్లో మెలకువై ఉంటారు. మరి ఏ జ్ఞానం లేకుండా ఉన్నది దీనిలో అంటే లోపల ఉండే మన విషయంలో, వెనుకల ఉండి నడిపే వాడి విషయంలో జ్ఞానం శూన్యం. ప్రాపంచిక విషయంలో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాలు అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో జాగరూకులై ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అలాంటి వారే అని చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞులు అని అర్జునుడు కూడా ఉంది. స్థితప్రజ్ఞులు అంటే వాళ్ళు నిద్రపోతున్నట్టు ఉంటారే కానీ వాళ్ళు నిద్రపోరు. నిద్రలోనూ కూడా వాళ్ళు అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అని వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. వీళ్ళని స్థితప్రజ్ఞులు అంటారు. అందువల్ల అర్జునుడు కూడా స్థితప్రజ్ఞులు అని అంటారన్నమాట. ఈ విషయంలో వాళ్ళు ఎప్పుడూ కూడా జాగరూకులైనే ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అలా అంటూ వాళ్ళు, గోపికలు కూడా అలాంటి వాళ్ళేనని మనకు చెప్తూ ఉన్నారు. అందుకే మనం వాళ్ళను మన తోడు పెట్టుకుని భగవంతుని దగ్గరికి వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక 10 మంది గోపికలను లేపుతూ భగవత్ జ్ఞాన దృష్టిలోని ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన ఆండాళ్ తల్లి మనకున్న పొరల్ని తొలగిస్తుంది. అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత సంప్రాప్తిస్తుంది. ఈరోజు 6వ రోజు లేపే గోపబాలిక ఒక చిన్న పిల్ల. చిన్నపిల్లలు మనసులో చేతల్లో ఒకే ఒక రకమైన భావం కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలిక లేపుతూ పుళ్ళుం సిలిమ్మన కాన్ అంటే పక్షులు అరుస్తూ ఉన్నాయి, లేవోయ్. భౌతిక జీవితంలోనైనా అంతరమైన జ్ఞాన జీవితంలోనైనా పక్షులు అరుపులే మనల్ని రక్షించేవి. అంటే రెండు రెక్కల పక్షులు మనకు తెల్లవారడాన్ని సూచించినట్లే జ్ఞానము దానికి ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశం అంటే అంతటా వ్యాపించి ఉన్న భగవతత్వంలో విహరించే మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానంలోంచి బయటకు తెచ్చే పక్షుల అరుపులు అవే. అందుకే మన వాళ్ళు ఒక గుర్తుగా చెప్పారు, లోపల గోపబాలిక వీళ్ళు చేసే అల్లరికి పక్షులు లేచి ఉంటాయి అని భావించినట్లుంటుంది. మన వాళ్ళు రెండో గుర్తు చెప్పడం ప్రారంభించారు. పొళ్ళరయిన్ కోయిల్ వెళ్ళై విళి సింగెన్ పేరరవం కేటిలయో పిళ్ళాయ్. ఆ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుని స్వామి విష్ణు ఆలయంలో తెల్లని పిలుపు శంఖం ధ్వని కూడా వినిపించటం లేదా ఓ చిన్నపిల్ల అని అంటుంది. అక్కడి దీపకాంతి శంఖం ఊదే వాడి బొగ్గలపై పడి శంఖం మెరుస్తుందని ఆండాళ్ తల్లి ఆయన ఆలయ సన్నివేశాన్ని భావిస్తూ తెల్లని పిలుపు శంఖం అని వర్ణిస్తూ ఉంది. శంఖం ఓంకారానికి సంకేతంగా పిలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాము జాము అని వినిపించే ధ్వని ఇంకా తెల్లవారలేదన్నట్లుగా భావించి ఇంకా నిద్ర లేవట్లేదు, ఎಳುందిరాయ్ మేలుకో. మరి ఆండాಳು తల్లి తాను ఎలా మేలుకొందో ఎన్ని గుర్తులు చెప్తుంది. మునివర్గములు యోగిగళం మొళ్ళ ఎಳುందిరి ఏంద పేరవం ఉళ్ళం పుగందు కుళిరుందు. మణులు యోగులు మెల్లమెల్లగా లేస్తూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ హరి హరి అంటూ అనుకునే శబ్దము ఒక రకంగా పెద్దగా వినిపించి మా చెవులను చేరి ఒక్కసారిగా లేచాం, నీకు వినబడలేదా? మరి వాళ్ళు 3 సార్లు హరినామం ఎందుకన్నారో ఆండాళ్ తల్లి వివరిస్తూ ఉంది. పేన్ములై నంజుండు పోతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని ఆరగించాడు. దూజి పింజ నిప్పుపై పడి కాలిపోయినట్లు ఆమెను సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. వదలని వాడు కాబట్టే ఆయనను అచ్యుత అని అన్నారు. ప్రకృతి మనకు ఇచ్చే అహం మన అనే విషయాలను హరించేవాడా హరి అని జ్ఞానులు తలుస్తూ ఉన్నారు. కళ్ళం చగడం కళక్కిలియ కాలొచ్చి శ్రీకృష్ణుని తల్లి యశోదమ్మ ఒక బండి కింద పడుకోబెట్టింది. ఒక అసురుడు బండిపై ఆవహించి శ్రీకృష్ణుని సంహరించడానికి చూశాడు.
కపట శకటాసురుణ్ణి కాలుజాచి సంహరించాడు. ఆయన పాదం అలాంటిది. ఈ శరీరం మనకి ఒక శకటం లాంటిది. పుణ్యపాపాలు దాని చక్రాలు వంటివి. మనల్ని నడిపించే పరమాత్మను దాని కింద పెట్టి ఆయన పాదాలను శరణౌ శరణం ప్రపద్యే అంటే చాలు, మనకు అంటి ఉన్న పుణ్య పాప సంపర్కాన్ని హరించువాడా హరి అని అర్థం. వెళత్తరవిల్ తుయిల్ అమరంద విత్తినై ఉళుత్తుకొండు ఆదిశేషువై సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన స్వామి, ఐదు తలలు ఆదిశేషువు ఐదు రకాల జ్ఞానమును తెలియజేస్తూ ఉంది. నేను వాడికి చెందిన వాణ్ణి, వాడు నన్ను తరింపజేయువాడు, వాణ్ణి చేరే సాధనం వాడు శరణాగతే, వాణ్ణి చేరితే కలిగే ఫలము వాని సేవ, వాణ్ణి చేరకుండా ఉంచే ఆటంకం వాని యందు రుచి లేకుండా అనే ఐదు జ్ఞానాలు కలిగి ఉండే వారి హృదయాల్లో ఉంటాడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ. ఇతరమైన వాటిపై రుచి హరింపచేసిన వాడా హరి అంటూ మూడుసార్లు హరిని పిలుస్తూ ఉంటే లేచామని తెలుపుతూ ఆండాళ్ తల్లి గోపబాలికను లేపింది. ఈ విధంగా మనము తిరుప్పావై 6వ రోజు పాసురం గురించి అయితే విన్నాము. ఆండాళ్ తల్లి గోపబాలికని ఏ విధంగా లేపింది, 6వ రోజు శ్రిత ప్రజ్ఞల దశ గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము 7వ రోజు ప్రవచనం గురించి తిరుప్పావై పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరుగళే శరణం.